నమస్కారం, JP News కు స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరు మండల నూతన తహసీల్దార్గా శ్యామ్ సుందర్ రాజు సోమవారం పదవి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. అనంతరం విలేకరులతో రాపూరు మండల తహసీల్దార్ శ్యామ్ సుందర్ రాజు మాట్లాడుతూ, పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం తహసీల్దార్ విధులు నిర్వహిస్తుండగా ఉన్నతాధికారులు మరియు నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రాపూరు మండలానికి బదిలీ అవ్వడం జరిగింది. ఇందులో భాగంగా సోమవారం నాడు రాపూరు మండల తహసీల్దార్ బాధ్యతలు తీసుకోవడం జరిగింది. గతంలో రాపూరు మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఆర్ఐగా మరియు డిప్యూటీ తహసీల్దార్గా చేసిన అనుభవం ఉంది. మండలంలోని సమస్యలపైన అవగాహన కలిగి ఉన్నానని, మండలంలోని తగు సమస్యలకు పరిష్కారం చూపగలుగుతానని ఆయన తెలపడం జరిగింది.
పిడుగురాళ్ల మండలం, పల్నాడు జిల్లాలో ఎలక్షన్ విధులను నిర్వహించి, సిసిఎల్ఏ ఉత్తర్వుల ప్రకారం నెల్లూరు జిల్లాకి అలాట్ చేయబడి, జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు రాపూర్ మండలంలో తహసీల్దారుగా ఈరోజు విధుల్లో చేరడం జరిగింది. ఈ రాపూర్ మండల ప్రజలకు ఎటువంటి సమస్యలున్నానో నేను పరిష్కరిస్తానని తెలియజేయడం. రాపూర్ మండలంలో రెవెన్యూ ఇన్స్పెక్టర్గా పనిచేశాను. డిప్యూటీ తహసీల్దార్ కూడా పనిచేసి విధులు నిర్వహించాను. ఇక్కడ సమస్యలపై నాకు అవగాహన కలిగి ఉన్నాను. ఆ సమస్యలన్నీ నాకు సాధ్యమైనంత వరకు పరిష్కరించగలవాడని తెలియజేస్తున్నాను.